హల్లెలూయా. క్రిస్మస్ పండుగ అంటే ఏమనుకుంటున్నారు? మీ కుటుంబంలో అంతా వెలుగే వెలుగే. ఒకప్పుడు చెప్తున్నాడు కన్నయ్య గారు, భార్య వల్ల రక్షణ వచ్చింది. ఆ వెలుగందరికీ రాతూనే ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ పండుగ అంటే వెలుగు, చీకటి అంటే సైతాను కాదు. ఈ వెలుగుకు చీకటికి పడు. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ వెలుగు దగ్గరికి రావాలంటే భయపడరు. వారి క్రియలు, చీకటి క్రియలను విడిచిపెట్టడానికి ఇష్టపడటం లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు చీకటిని, పాపాన్ని, సైతాన్ని వదిలిపెడితే నీ జీవితం అంతా వెలుగే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నేనే లోకానికి వెలుగుని అంటున్నాడు ఆయన. ఆ వెలుగులో కరెంటు పోయేది ఉండదు. అర్థమైందా? ఇది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రిస్మస్ పండుగ అంటే చెప్పండి ఇప్పుడు, క్రిస్మస్ పండుగ అంటే ఏంటి? వెలుగు. నీలో ఉన్న చీకటి దేవుడితో నీ హృదయం అంతా సంతోషం, నీ జీవితం అంతా వెలుగు. ఒకడు ఆ వెలుగులో చూసినప్పుడు ఆయన మనం వెంబడిస్తాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, క్రిస్మస్ పండుగ అంటే ఏంటి? నిన్ను పాపముల నుంచి రక్షించడానికి. రెండవది, నశించిపోయిన నీ ఆత్మను ఆయన రక్షించడానికి. మూడవది, చీకటిలో ఉన్న మనల్ని ఆయన రక్షించడానికి క్రిస్మస్ పండుగ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాలుగవది, ఆయన పేరు ఇమ్మానుయేలు. చెప్పండి, ఏం పేరు? ఇమ్మానుయేలు. దేవుడు మనకు తోడు. హల్లెలూయా.